ఈ మా కార్యక్రమం జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు మన గ్రామానికి రావడం జరిగింది. ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలను రాజ్యలక్ష్మి నోట ఈ పూట ఈ పాట.
ప్రజాపాలన ఇందిరమ్మ దీవెన పండగోలు జరిగేను పల్లె పల్లెనా. ప్రజాపాలన ఇందిరమ్మ దీవెన పండగోలు జరిగేను పల్లె పల్లెనా.
ప్రజాపాలన ఇందిరమ్మ దీవెన పండగోలు జరిగేను పల్లె పల్లెనా.
ప్రజాపాలన ఇది ప్రజల పాలన, సంక్షేమం చేరింది గడప గడపన.
ప్రజాపాలన ఇది ప్రజల దీవెన పండగోలు జరిగేను పల్లె పల్లెనా.
తెలంగాణ గుండె నిండా సంతోషం,
తెలంగాణ గుండె నిండా సంతోషం,
ప్రతి పల్లె పల్లె విరబూసే ఆనందం. ప్రజాపాలన ఇందిరమ్మ దీవెన
పండగోలు జరిగేను పల్లె పల్లెనా. ప్రజాపాలన ఇందిరమ్మ దీవెన పండగోలు జరిపేను పల్లె పల్లెనా.
ఉచిత బస్సు ప్రయాణము, మహిళా ఆత్మ గౌరవము, ఇందిర మహిళా శక్తి క్యాంటీన్ల సహకారము, సహకారము క్యాంటీన్ల సహకారం. గూడు లేని పేదవాళ్ళ గుండెల్లో బలమై ఇందిరమ్మ ఇళ్లతోటి సొంత ఇల్లు కట్టించెను. ప్రజాపాలన ఇందిరమ్మ దీవెన పండగోలు జరిగేను పల్లె పల్లెన.
ప్రజాపాలన ఇందిరమ్మ దీవెన పండగోలు జరిగేను పల్లె పల్లెనా.
రైతు రుణమాఫీ ద్వారా రెండు లక్షలు అందించెను, రైతన్న గుండెల్లో ఆనందం ఉప్పొంగెను.
రైతన్న గుండెల్లో ఆనందం ఉప్పొంగెను, రైతన్న గుండెల్లో ఆనందం ఉప్పొంగెను.
సన్న వడ్లకు ధర ఐదు వందల బోనస్ ఇచ్చెను, అన్నదాత రైతన్నకు ఆసరయ్యే ప్రభుత్వము. ప్రజాపాలన
ఇందిరమ్మ దీవెన పండగోలు జరిగేను పల్లె పల్లెనా. ప్రజాపాలన ఇందిరమ్మ దీవెన పండగోలు జరిగేను పల్లె పల్లెనా.
యువతకు ఉపాధి కొరకు యాభై వేల ఉద్యోగాలు అందించిన ఘనతర మన తెలంగాణ సర్కారుది.
అందించిన ఘనతర మన తెలంగాణ సర్కారు అందించిన ఘనతర మన తెలంగాణ సర్కారు.
ఐదు వందలకు గ్యాసు సబ్సిడీ అందించెను, మహిళా మనులందరికీ తోడు నీడాయి నిలిచెను. ప్రజాపాలన ఇందిరమ్మ
దీవెన పండగోలు జరిగేను పల్లె పల్లెనా, ప్రజాపాలన ఇందిరమ్మ దీవెన పండగోలు జరిగేను పల్లె పల్లెనా.
రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు సోను ఇచ్చి పల్లె పల్లె వెలుగులను అందించిన రేవంతన్న.
పల్లె పల్లె వెలుగులను అందించిన రేవంతన్న, పల్లె పల్లె వెలుగులను అందించిన రేవంతన్న.
సకల జనుల సర్వతోని కులగణనే జరిగే ప్రతి పేదవాడి తలరాత మారే రోజు వచ్చింది. ప్రజాపాలన ఇందిరమ్మ దీవెన పండగోలు జరిగేను పల్లె పల్లెన. ప్రజాపాలన ఇది ప్రజల పాలన, సంక్షేమం చేరింది గడప గడపన. తెలంగాణ గుండె నిండా సంతోషం,
తెలంగాణ గుండె నిండా సంతోషం,
ప్రతి పల్లె పల్లె విరబూసే ఆనందం. ప్రజాపాలన ఇందిరమ్మ దీవెన పండుగోలు జరిగేను పల్లె పల్లెన, పండుగోలు జరిగేను పల్లె పల్లెన, పండుగోలు జరిగేను పల్లె పల్లెన.